నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News. ఈటీవీ ఢీ ప్రోగ్రామ్ సెలబ్రిటీ టైటిల్ విన్నర్ జానులిరికి ఇల్లందు పట్టణంలో అపూర్వ స్వాగతం పలికారు. ఇల్లందు పట్టణానికి చెందిన దండు సారిక ఆధ్వర్యంలో ఇల్లందుకు ఆహ్వానించగా బాణసంచా కాలుస్తూ, బైక్ ర్యాలీల నడుమ మేళతాళాలతో ఇల్లందు పట్టణ యువత స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇల్లందు శివారు నుండి జే జేకే కాలనీ వరకు సాగిన స్వాగత ప్రదర్శనలో బైక్ ర్యాలీతో విద్యుత్ దీపాల నడుమ యువత సందడి చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకట్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ, ఇల్లందు పట్టణ ప్రజలు దసరా ఉత్సవాలలో పోగొట్టుకున్న ఆనంద అనుభూతులను వచ్చే దసరా వేడుకల్లో ఫారెస్ట్ గ్రౌండ్లో నిర్వహించి లక్షలాది మంది సమక్షంలో జానులిరితో డీ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమంలో జానులిరి మాట్లాడుతూ, తనకు గోదావరి ఖని కంటే ఇల్లందు పట్టణంలో అపూర్వ స్వాగతం లభించడం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ తనలో ఉన్న ప్రతిభను గుర్తించుకుని నమ్మకంతో కృషి చేస్తే ఫలితం ఉంటుందన్నారు.
పెద్దలు ఇల్లందు మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకట గౌరన్న గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. వారికి స్వాగతం సుస్వాగతం కోరుతున్నాము. జాను నీలి గారికి గౌరవనీయులు పెద్దలు ఇల్లందు పట్టణ అభివృద్ధి దాత అలాగే మన అన్నగారు ఇల్లందు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు వెంకటన్న గారు జాను లీరి గారికి శాలువాతో సత్కరిస్తున్నారు.
మన స్టేజ్ మీదకి రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. వెంకట్ కడారి వెంకట్ డ్యాన్స్ మాస్టర్ గారు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులను ప్రోత్సహిస్తూ మరి వారు సపరేట్ గా ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టి ఎంతో మంది.
మీ అమ్మాయి పడ్డ బాధలు అన్నీ మీరు చూశారు. ఇంతమంది ముందు మీ యొక్క
ఒకసారి లుక్స్ ఇక్కడ ఇవ్వండి సార్, ఇక్కడ చూడాలి అందరూ ఒకసారి. ఓకే.
వెంకటేష్, దయచేసి లేడీస్ ఒక్కసారి బ్యాక్వర్డ్ అయిపో తల్లి, దయచేసి సన్మానించిన వారికి.
ఓకే ఓకే సార్, ఇక్కడ చూడండి ఒకసారి, లుక్స్ ఇవ్వండి. ఓకే.
ఎవరి సొత్తు కాదు, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ఎంతో మంది కళా కళాకారులు చాలా మంది వెనుకబడి ఉన్నారు. ప్రతి ఒక్క కళాకారుడికి నేను ప్రోత్సహిస్తూ ఉంటా, ఎవరికైనా సపోర్ట్ చేస్తూ ఉంటా. అన్న ఇది లేదంటే నేను ముందుకుంటా. అలాంటి జాను మనకు దేవుడు పరిచయం చేసింది. జాను లేని నేను ఎప్పుడు మర్చిపోను. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, జానుతో ముగ్గురు చెల్లెళ్ళు అని చెప్తున్నా ఈరోజు.
నిజానికి కళ గురించి తెలవడం వేరు, కళను సహకరించుకోవడం వేరు. తాను ఒక సంవత్సరం పదిహేను నెలల క్రితం దరిదాపు సారన్న బర్త్డే సందర్భంగా, జన్మదిన సందర్భంగా ఒక పాటను ఆవిష్కరించే నిమిత్తం ఇల్లందుకు వచ్చినప్పుడు ఈ అమ్మాయి ఖచ్చితంగా ఒక గుర్తింపు సాధిస్తుంది, కష్టపడే గుణం ఉంది, ప్రేమ ఉంది, కళను సాకారం చేసుకోవాలనే పట్టుదల ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అని ఆ రోజే అభిప్రాయపడ్డాము. ఈ రోజు అది సాకారమై ఈ రూపంగా ఒక ఢీ టూ షో అంటే నిజంగా ఎప్పుడైనా జడ్జెస్ ఏదైనా కొంచెము ఆ స్టేజిలో పాల్గొంటే పాల్గొనేవాళ్ళు, ఇది ఒక పాట బాగుంటేనో ఒక పాట అద్భుతంగా వస్తేనో. కానీ ప్రైవేట్ షోలో కూడా ఇదే జానీ మాస్టర్ కానీ, మాస్టర్ శేఖర్ మాస్టర్ కానీ, ఇంకొద్దాం గణేష్ మాస్టర్, శేఖర్ మాస్టర్ నిజంగా కింది స్థాయి నుంచి వచ్చే వాళ్ళను ప్రోత్సహించిన దాంట్లో వాళ్ళిద్దరి గుర్తింపు అంటే ఈ జాను అనే అమ్మాయి ఒక కింది స్థాయి నుంచి వచ్చింది, అక్కడి నుంచి వచ్చిన ఆమెకు ఇంత నాట్యం కావచ్చు, ముఖ కలయికలు కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇంత వస్తుందా అని చెప్పేసి వాళ్ళు గుర్తించేటువంటి సందర్భంగా చాలా ప్రోగ్రామ్స్లో వాళ్ళు బయట కూడా జాను లిరి గారితోనే డాన్స్ చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అవి వీడియోలు వైరల్ అయినాయి, ప్రోగ్రామ్ కూడా వైరల్ అయింది. ఢీ టూ షోకి వన్నె తెచ్చే విధంగా ఒక అమ్మోరి జాతరకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంలో రకరకాల పాటలతోని ఒక డాన్స్ చేసింది. అది అందరూ ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా బాగా అభినయంతో పాటు నృత్యం ఉంది కాబట్టి తను ఇంకా భవిష్యత్తులో సినిమాలలో కూడా అగ్రస్థానంలో నిలబడుతుందని ఆశిస్తూ, ముఖ్యంగా మన ఇల్లందు పట్టణ ప్రజలకి కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని కొన్ని మిస్ అయినటువంటి సందర్భంగా ఖచ్చితంగా వచ్చే సంవత్సరం దసరా ఉత్సవాలలో ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ కార్యక్రమం ఖచ్చితంగా జానీ లిరి గారి నాయకత్వంలో లక్ష మంది సమక్షంలో పెద్ద ఢీ షో ఉంటుందని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఆనందాన్ని ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా ఈ రోజు మనం బుక్ చేసుకుంటున్నట్టు లెక్క తను వచ్చే సంవత్సరం దసరా వరకు అగ్రస్థానంలో ఉండి ఏ స్థాయిలో ఉంటుందో కూడా తెలియదు. ఒకప్పుడు మంగ్లీ గారిని కూడా ఇక్కడ పిలిపించినప్పుడు తన స్థాయి చిన్నది, కానీ ఇప్పుడు మంగ్లీ స్థాయి ఏ స్థాయిలో మీకు తెలుసు. అలాగే అనేక మంది కళాకారులను ఇల్లందు దసరా ఉత్సవాలకు పిలిపించి జబర్దస్త్ కూడా మీరు చూశారు. వాళ్ళందరూ ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయడం వేరు, జన సమీకరణ వేరు. వచ్చిన జన సమీకరణ ఆనందపరిచి, తృప్తిపరిచి, సంతోషపరిచి ఒక పండుగ వాతావరణాన్ని కల్పించడం వేరని నేను ఎప్పుడు భావిస్తూ, ఆ పండుగల సందర్భంగా ఏవైతే ఇల్లందు ప్రజలు కోల్పోయినారో వారికి ఖచ్చితంగా కరోనా తర్వాత జరగబోయే దసరా ఫారెస్ట్ గ్రౌండ్లోనే జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఇల్లందు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తూ.
ఉన్నాను. అక్క బర్త్డేకి వచ్చినంటే మళ్ళీ ఇప్పుడు వచ్చాను కదా, అంటే మధ్య మధ్యలో వస్తూ పోతూ ఉంటాను. కానీ ఒక ఫంక్షన్ లాగా ఆ, నా కోసం మీరందరూ నిజంగా మా గోదావరిఖనిలో జరిగింది, బట్ దానికన్నా అక్క చేసింది ఇంకా వేరే. Thank you so much అక్క, thank you అన్న మీకు కూడా. ఒక్కసారి సారథి అక్కకు ఒక్కసారి మీరందరూ క్లాప్స్ కొడితే నా తరపున please. Thank you so much. నేను ఫస్ట్ ఢీ షోకి వెళ్ళినప్పుడు చాలా భయపడ్డాను. అంటే మనం ఫోక్ డాన్స్ కదా, వాళ్ళు అక్కడ రకరకాల స్టైల్స్ చేస్తారు, ఎలా చేస్తాను. ఫస్ట్ అక్కకే ఫోన్ చేశాను, అక్క నాకు భయం అవుతుంది అక్క, ఎలా చేయాలంటే, లేదు జాను నువ్వు చేయగలుగుతావు, నీ టాలెంట్ నీకు తెలియదు అని ఫస్ట్ చెప్పింది నాకు సారికక్క. నేను ఎప్పుడు భయపడ్డా, లేదు నువ్వు విన్ అవుతావు విన్ అవుతావు, ఆ మాట ఆ మాట ఎప్పుడు అన్నది కానీ నేను నిజంగా గెలిచానక్క. Thank you so much. నిజంగా నీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని, నువ్వు అన్నావు ముగ్గురు చెల్లెళ్ళని, ఆ మాట ఎప్పటికీ అలాగే ఉండాలి. చిన్న చెల్లెగా మీరు అందరూ ఆదరించాలి. మీ అందరికీ thank you, thank you so much. నిజంగా నాకు ఎక్కువ మాట్లాడరాదు, ఇంతకన్నా ఇంకేం లేదు. ఓకే, అంటే ఒకటే చెప్పగలుగుతాను, ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అందరూ. ఏం లేదు, మనం మనలో ఏదైనా టాలెంట్ ఉంటే అది కంపల్సరీ చేయాలనుకుంటే చేయాలంటే ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ఒక గోల్ అనుకున్నామంటే దాని ముందు మనం సాగిపోతూనే ఉండాలి కానీ ఆగిపోకూడదు. ఆగిపోయిందంటే ఇంకా నిన్ను నువ్వు నమ్ముకోవాలి ఫస్ట్. ఎవరిని నమ్ముకోకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా చివరికి కంపల్సరీ మన డ్రీమ్ మనం చేరుకుంటాం. సో డ్రీమ్ ఫుల్ చేయాలంటే మనల్ని మనం నమ్ముకోవాలి, ధైర్యంగా ఉండాలి. Thank you so much.